మీ ఆయన ఏరి?
చనిపోయారండి.
ఎలా చనిపోయారమ్మా?
ఇంట్లో చింతపండు లేదండి. చింతబాట్ల కోసమని చెట్టు ఎక్కాడండి.
తిన పెద్ద తన పెద్ద?
అవి బాగా పెద్ద.
కానీ వీడు నాన్నతో ఎక్కువ ఇది ఉంటుందా ప్రేమ, ఎఫెక్షన్ ఎక్కువ ఉన్నట్టుంది.
అవునండి.
అమ్మో ఎంత ప్రేమ ఉందరా నీకు అసలు నాన్న అంటే. నమస్తే అమ్మా, మీ పేరు?
దేవండి.
నా పేరు కాదు, మీ పేరు?
దేవండి.
దేవి. వట్టి దేవేనా?
చేకి దేవండి.
ఓకే, మీది ఈ ఊరే? పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్నారా?
లేదండి, మాది వేరే ఊరండి. ఈ ఊరు చేసుకున్నానండి.
ఈ ఊరు అబ్బాయిని చేసుకున్నారా?
చేసుకున్నానండి.
ఏ అబ్బాయి అదే మీ ఆయన ఏరి?
చనిపోయారండి.
చనిపోయారా? ఎలా చనిపోయారమ్మా?
ఇంట్లో చింతపండు లేదండి. చింతబాట్ల కోసమని చెట్టు ఎక్కాడండి. కాలు జారిపోయి పడిపోయారండి.
చెట్టు మీద నుంచి పడిపోయారా?
పడిపోయారండి.
అయ్యో, ఎన్నాళ్ళు అయింది?
మూడు సంవత్సరాలు అయిపోతుంది.
మీకు తెలిసి ఉంటుంది మీ నాన్న.
తెలుసండి.
మీ నాన్న తెలుసా మీకు? మీ నాన్న పేరేంటి?
కనకరాజు,
కనకరాజా. నీ పేరు?
ఫణీంద్ర.
నీ పేరు?
షేక్ గవర్నాడు.
గౌరీనాయుడు. మీ నాన్న మిమ్మల్ని బాగా చూసుకునేవారా? ఎలా చూసుకునేవాడు మీ నాన్న మిమ్మల్ని?
ఏ ఏది కొంత ఏది చెప్తే అది కొని తెచ్చేవాడు.
ఏది కావాలంటే అది తెచ్చేవాడు, అంతేనా? బాగా చూసుకునేవాడు. బాగా చూసుకునేవాడమ్మా మీ ఆయన?
చూసుకున్నారండి.
మీ కష్టం సుఖం అన్నీ తెలుసుకొని బాగానే ఉండేవాడా?
చూసుకునేవారండి.
ఇంట్లో చింతపండు కోసం చెట్లు బట్టలు దొ దులపడానికి వెళ్ళినట్టున్నాడు ఆయన.
వెళ్ళారండి.
చింతకాయలు దులపడానికి వెళ్ళినట్టున్నాడు.
వెళ్ళారండి.
మీ సొంత చెట్టా లేకపోతే ఎవరిదైనా?
సొంత చెట్టేనండి. అంత కొలంబోలు మొత్తం మీదండి. వెళ్ళారండి.
చెట్టు మీద నుంచి కింద పడినట్టే చనిపోయాడా?
లేదండి, పడిపోయినంటే కొద్దిగా స్పృహ ఉండేదండి. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళగానే బాటిల్లో ఎక్కించారండి. ఇండస్ట్రీలో వేయించారు. ఎక్కించుతుండగానే చనిపోయారండి. చేతుల్లో, నా చేతుల్లో చనిపోయారు.
మీ చేతుల్లో ఉంటుండగానే, అంటే ఒక రోజంతా ప్రాణం ఉంది.
ఉందండి.
ఎలా ఏ అసలు ఏం ఎంత హైట్ నుంచి పడిపోయారు?
చిన్న చెట్టేనండి.
చిన్న చెట్టేనా? చిన్న చెట్టు నుంచి పడిపోయారా? అంటే మెడలు ఏమైనా తిరగబడ్డాయా?
కింద రాయిందండి కొద్దిగా.
రాయికి తగిలిందా? బాధపడకు బాధపడకు.
నాన్న ఏడవకురా, చూద్దాంలే.
ఆయన ఫోటో ఉందని తీసుకొస్తానండి.
మరి అమ్మ ఏడుస్తుందని ఏడ్చావా? నాన్న గుర్తొచ్చాడా? ఏడవకు ఏడవకు నాన్న, నువ్వు ఏడిస్తే పిల్లలు ఏడుస్తారు. ఈయన పెద్ద తన పెద్ద?
అది బాగా పెద్దోడండి.
కానీ వీటి నాన్నతో ఎక్కువ ఇది ఉంటుందా ప్రేమ, ఎఫెక్షన్ ఎక్కువ ఉన్నట్టుంది.
అవునండి.
ఏమని పిలిచేవాడురా నాన్న నిన్ను?
చిన్న అని పిలిచేవారండి. ఏడద్దు.
అమ్మో ఎంత ప్రేమ ఉందిరా నీకు అసలు నాన్న అంటే. బా మంచి వయసులోనే ఉన్నారు ఈయన. మంచి వయసులోనే ఉన్నాడు ఇతను. మూడేళ్ళ క్రితం చనిపోయారా? ఏడవకు నాన్న ఏడవకు. మీ నాన్నలాగే ఉన్నావు నువ్వు కూడా. మీ నాన్న పేరు?
కనకరాజు, ఫణీంద్ర,
నీ పేరు? ఫణీంద్ర. మీ నాన్న వచ్చి నీలాగే ఉన్నారు. మీ నాన్న మంచోడు కదా, బాగా చూసుకునేవాడే, బండి మీద తీసుకెళ్ళేవాడు మిమ్మల్ని. ఎక్కడికి వెళ్ళారు మీ నాన్నతో మీరు కలిసి?
మా మామగారు, మా మామగారు.
మా అమ్మాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారండి.
మా అమ్మాళ్ళ ఇంటికా? పిల్లలకి ఊహ తెలిసి వచ్చేంత వరకు కూడా ఈ ఫోటోని ఎదురుగా పెట్టి రోజు పిల్లలకి చూపించకండి, బాధపడతారు కదా.
గుర్తుగా గుర్తుగా అలా పెట్టేసుకుంటున్నాం.
గుర్తుగా అలా పెట్టుకోండి. కానీ ఇంకా చిన్నపిల్లలు కదా, నాన్న పేరు ఎత్తితేనే చూడండి అంత గుక్కలు పెట్టి ఏడుస్తున్నాడు పిల్లడు. ఏం చదువుతున్నారమ్మా?
Sixth
sixth క్లాసా? నువ్వు?
Eighth class.
మరి మీరిద్దరే, వీళ్ళిద్దరికి మీరేనా ఇంకెవరైనా?
నేనేనండి, ఇంకెవరు లేరు.
అంటే మీ అత్త మామలు
మా అత్త మామలు ఉన్నారంటే ముసలి వాళ్ళు, వాళ్ళు వేరేగా ఉన్నారండి.
వాళ్ళు అక్కడ ఉంటారులే, రావటం పోవటం చూడటం అలా ఏమైనా ఉందా?
ఉందండి. అప్పుడప్పుడు అలా చూ
అప్పుడప్పుడు వచ్చి పోతున్నారు. ఇంక మీకు అన్నదమ్ములు అలా ఎవరైనా ఉన్నారమ్మా?
లేరండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారు.
వాళ్ళు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అయితే ఎవరు లేరు.
లేరండి.
వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ ఆయనలు?
వాళ్ళు వ్యవసాయం పని కూలి నాలు చేసుకుని బతుకు.
మీరు డైలీ కూలికి వెళ్ళి రావాలి అంతేనా?
అవునండి. ఏ కూలి ఉంటే ఆ కూలికి వెళ్ళడం, లేకపోతే లేదండి.
అవునులే, మరి ఏదో ఒకటి చేయాలి కదా, మరి నువ్వు బ్రతకాలి, నీ పిల్లల్ని చూసుకోవాలి కదా. నాన్న మీకు ఏమైనా కావాలా? ఏమొద్దా? కొత్త బట్టలు, బిస్కెట్లు అలాంటివి ఏమొద్దా? ఫణీందర్ చెప్పు, నువ్వు చెప్పు. నాన్న ఉంటే ఏమడుగుతావు? ఏం కావాలని అడుగుతావు? నాన్న ఏదో ఒకటి అడుగుతారు కదా.
సినిమాకి తీసుకెళ్ళమని. సినిమాకి వెళ్ళారా మీరు మీ నాన్నతో? వెళ్ళలేదా? ఓన్లీ నాన్నమ్మ ఇంటికి తీసుకెళ్ళేవారా? ఇంకెక్కడికి తీసుకెళ్ళలేదా? చేపలు అవి తెచ్చేవాడా? ఏం తెచ్చేవాడు?
చేపలు, కోడి మాంసం.
కోడి మాంసం. పిల్లలతో ఎలా ఉండేవాడమ్మా నాన్న?
బాగా ఉండేవారండి.
అంటే ఎలా ఉండేవారు?
పండగలు వస్తే బట్టలు అవి తీసేవారండి. ఏది కావాలంటే అది కొనేసి పెట్టేవాడండి. పెన్నులు కావాలన్నా పుస్తకాలు కావాలన్నా
నాన్న డ్యూటీని న్యాయం చేశారు అంతే.
అన్నీ బాగా చూసుకుంటారండి.
కాలం కలిసి రాలేదు, చెట్టు మీద నుంచి జారిపోయారు.
అంటే
బా, చింత చెట్టు వల్ల మొత్తం మీ కుటుంబమే చల్ల చెదిరైపోయింది. సరే అమ్మా, రేషన్ అదంతా వస్తుందా?
రేషన్ కార్డు పది పదిహేను కేజీలు వస్తుందండి.
మీ ముగ్గురికి మూడు ఐదులు పదిహేను కేజీలు వస్తున్నాయి. మీకు ఫంక్షన్ వస్తుందా? వీడియో ఫంక్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది వస్తుంది.
అది కాకుండా మీరు ఏదైనా పని చేసుకుంటే ఆ వచ్చే డబ్బులతోనే మీరు దాచుకొని ఖర్చు పెట్టుకుంటున్నారు, అంతేనా?
అలాగేనండి, అంతేనండి.
మీ పేరు దేవి కదా?
దేవేనండి.
సరే అమ్మా, నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? పనేంద్ర, అందులో బిస్కెట్ ప్యాకెట్ ఉంది, తీయి తిందాం. ఇవన్నీ కావాలా మీకు? వద్దా? అవసరం లేదా?
అవసరం పడితే
అవసరం పడుతుందా? ఏం చేసుకుంటారు
ఉంచుకుంటా.
అమ్మా? ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉన్నాయి, నిత్యావసర సరుకులు, ఉప్పు పప్పు అన్నీ ఉంటాయి. ఇరవై ఐదు కేజీలు బియ్యం మీకే, పిల్లలకి పెట్టండి. చీర బాగుందా?
బాగుంది.
కట్టుకుంటావా కాటన్ చీర? చీర జాకెట్ లంగమ్మ తీసుకోండి. బిస్కెట్ బాగుందా? డబ్బులు తీసుకురా అయితే. వంద రూపాయలు బిస్కెట్ ప్యాకెట్. నవ్వుతున్నావా అలా ఏడుస్తున్నావా? డబ్బులు తీసుకురా. ఇవ్వవా? ఇవ్వవా చెప్పు. తీసుకోండి, ఖర్చులు కూడా ఉంచుకోండి. పిల్లలకి ఏమైనా బట్టలు ఏమైనా ఉంటే కొనండి అమ్మా, సరేనా? హ్యాపీ అని సంతోషమేనరా? ఏం కొనుక్కుంటారు? బట్టలు కొనుక్కుంటారా? స్కూల్ స్కూల్ బాగా చదువుతున్నారా పిల్లలు?
చదువుతున్నారు.
ఏ నైన్త్ క్లాస్ కదా? ఎయిత్ క్లాసు, సిక్స్త్ క్లాసు. బాగా చదువుతున్నావా? బాగా చదివి ఉద్యోగాలు చేయండి. డబ్బులు వచ్చాక అమ్మకి ఇవ్వండి, సరేనా? నేను వెళ్ళిపోనా? ఇంకా వెళ్ళిపోనా?
ఏం వెళ్ళిపోనా? చెప్పేమని మాట్లాడతావు నాతోని?
మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు అయిపోయిందండి పిల్లలకి సంపాదించుకుంటున్నాను, కూలి నెల చేసుకుని.
అవును.
ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో స్కూల్లోనే జాయిన్ చేశానండి, చదివించుకుంటున్నాండి. మా ఆయనకి ఇప్పుడు వచ్చి డబ్బులు రాలేదండి. వైఎస్ఆర్ బీమా పెట్టామని రాలేదు ఇంకా.
గవర్నమెంట్ డబ్బులు వస్తాయి అవి? వాటి గురించి నాకు తెలియదులే. మరి ఎందుకు రాలేదు? ఒకవేళ గవర్నమెంట్ అవకాశం ఉన్నట్లయితే రావాలి కదా, మూడేళ్ళు అవుతుంది కదా.
ఇంకా రాలేదండి. అటు గురించి
మరి ఏమంటున్నారు?
లేట్ పడుతుందమ్మా అంటున్నారు.
ఎంత వస్తుంది వస్తే?
ఏమోనండి తెలియదండి.
వాటి గురించి నాకు నిజంగానే అవగాహన లేదు. ఒకవేళ యాక్సిడెంట్లు అలా చనిపోతే ఏమైనా డబ్బులు వస్తాయేమో, గవర్నమెంట్ అలా శాంక్షన్ చేసిందేమో. మరి మీకు ఇంకా రాలేదా?
ఇంకా రాలేదండి.
ఎలక్షన్ దగ్గరలో ఏమైనా ఇస్తారేమో ఒకవేళ, నాకు తెలియదు వాటి గురించి అయితే. నాకు వాటికి ఏం సంబంధం లేదు, ఇది స్వతహాగా నేను చేసుకుంటున్నది అనమాట. అవి ఏమైనా ఉంటే మన సర్పంచ్ల త్రూనే మరి ప్రయత్నం చేయాలి, మన గ్రామ సర్పంచుల ద్వారానే. సరేనమ్మా, ధైర్యంగా ఉండు. ఏది అయినా మన చేతిలో ఉండదు, అంత భగవంతుడి నిర్ణయమే. సో మగపిల్లలు ఒకరు ఆడపిల్ల ఉండున్నా నీకు కొంచెం చేతి కింద సాయం కింద ఉండుండే. సరే, ధైర్యంగా ఉండండి, సరేనా? మీ పేరు దేవి కదా?
దేవేనండి.
ఏరే నన్ను చూసి పారిపోయావా? భయపడ్డావా నన్ను చూసి? కొడతాను అనుకున్నావా? పారిపోయావు?
భయం వేసింది.
భయం వేసిందా? నన్ను చూస్తే అందరూ అలాగే భయపడతారు ఏంటో. ఎందుకు భయం వేసింది? ఊరు కొత్త టీచర్ అమ్మ వచ్చింది అనుకున్నావా? దేనికి భయపడ్డా? కొడతాను అనుకున్నావు? చూస్తే అలాగే ఉన్నాను కదా, రౌడీలా ఉన్నాను కదా, మరి ఎందుకు భయపడ్డావు చెప్పు? ఎందుకు భయపడ్డాడు రా తమ్ముడు?
సెల్లో చూశారండి మొన్న ఎప్పుడు చూశారండి.
నేను దొంగదాన్నా? కార్లు ఎత్తుకుపోతారనా?
సెల్లో మొన్న ఎప్పుడు చూశారండి సెల్లో.
నన్నా?
నిన్ను కాదండి, అక్కడ telangana కసెట్టండి.
దొంగల
అటు పాసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళిపోయినట్టు చూశారండి. అప్పుడు కాంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరు బండి ఎక్కినా సరే భయం పడుతుండ్రండి.
ఎవరైనా కారులో వస్తే ఇంక దొంగలే అనుకొని ఫిక్స్ అయిపోయావు.
భయం పడిపోతుండ్రండి పిల్లడు.
నా మొహం దొంగ మొహంలా ఉందా? మరి నా పరువు అంతా తీసేసారు. నేను దొంగని కాదు, మంచిదాన్ని అన్నా. ఇప్పుడు అందరూ దొంగలే ఉంటారు, నాలాంటి మంచోళ్ళు కూడా ఉంటారు, సరేనా?
సరే
జాగ్రత్తగా ఉండండి, పారిపోవడం కరెక్ట్ కాదు. జాగ్రత్తగా చూసుకొని అవసరమైతే ఫైట్ చేయాలి. మీరు బాగా తిని బలంగా ఉండాలి, సరేనా?
సరే.
ఓకే అమ్మా, వెళ్ళొస్తాను.